ఆ స్టార్ డాన్స్ మాస్టర్ డైరెక్షన్లో Prabhas గారి మూవీ స్టార్ట్ అయ్యేది అప్పుడే అట. Prabhas గారు ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో అయితే ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే ఇదిలా ఉండగా తాజాగా అయితే Prabhas గారు వచ్చి మరో మూవీకి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే Prabhas గారు వచ్చి ఆ స్టార్ డాన్స్ మాస్టర్ డైరెక్షన్ అయితే మూవీ అయితే చేయబోతున్నట్లయితే ప్రస్తుతం అయితే వార్తలు అయితే వైరల్గా మారుతున్నాయి. అయితే ఆ స్టార్ డాన్స్ మాస్టర్ మరెవరు కాదు, Prem rakshit అన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మన టాలీవుడ్లో ఉన్న one of the best dance మాస్టర్లలో Prem rakshit గారు ఒకరు. నాచోరే నాచోరేతో పాటు నాటు నాటు వంటి ఆస్కార్ విన్నింగ్ సాంగ్స్ అయితే Prem rakshit గారు అయితే కొరియోగ్రఫీ అయితే చేయడం జరిగింది. ఇంకా మన రాజమౌళి గారి చాలా మూవీస్లోని సూపర్ హిట్ సాంగ్స్ అయితే Prem rakshit గారు అయితే కొరియోగ్రఫీ అయితే చేయడం జరిగింది. అయితే ఇన్నాళ్ళుగా డాన్స్ మాస్టర్ గా కొనసాగిన Prem rakshit గారు వచ్చేసి ఇప్పుడైతే Prabhas గారితో అయితే డైరెక్టర్ గా అయితే డెబ్యూ అయితే చేయబోతున్నట్లు అయితే తెలుస్తుంది. తాజాగా Prabhas గారికి అయితే Prem rakshit గారు అయితే ఒక పవర్ఫుల్ స్టోరీ అయితే వినిపించారట. Prem rakshit గారు చెప్పిన స్టోరీతో అయితే Prabhas గారు అయితే ఓకే చెప్పినట్లు కూడా తెలుస్తుంది. ఇంకా త్వరలోనే ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రాబోతున్నట్లు అయితే వార్తలు అయితే వస్తున్నాయి. మూవీని అయితే వచ్చే సంవత్సరం అయితే సెట్స్ పైకి అయితే తీసుకువెళ్ళేలా ప్లాన్లు కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి చూడాలి ఈ వార్తలు అయితే ఎంతవరకు అయితే వాస్తవం ఉందన్నది.